తెలుగు అన్ని సీజన్స్లో బిగ్ బాస్ సీజన్ 4 అంటే ఎవరైనా ఇట్టే గుర్తుపడతారు అందులో ఉన్న కంటెస్టెంట్స్ని. అంతటి ఫేమ్ని సంపాదించేసుకుంటూ వచ్చేసిన సీజన్లో సూర్యకిరణ్ కూడా మనందరికీ ఎంతో సుపరిచితం. సూర్యకిరణ్ ఒక దర్శకుడు మాత్రమే కాదు, టాప్ హీరోయిన్స్లో ఒకరైన కళ్యాణి భర్త కూడా. వీరిద్దరూ కలిసి రిలేషన్షిప్లో ఉండి పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఒక పాపకి జన్మనిచ్చాక ఈ జంట విడిపోవడం జరిగింది. నటి కళ్యాణి అసలు తెలుగు ఇండస్ట్రీకి పూర్తిగా దూరం అయిపోవడం, మరొక వైపు సూర్యకిరణ్ బిగ్ బాస్ కంటెస్టెంట్గా అడుగుపెట్టడంతో కళ్యాణి కోసం మరోసారి చర్చలు జరుగుతూ రాగా తను హఠాత్తుగా తన దర్శకత్వం చేయబోతున్నట్లు, అలానే సీరియల్స్లో నటించబోతున్నట్లు మరోసారి తెలుగులో కనిపిస్తూ వచ్చేసింది. ఇంకోవైపు సూర్యకిరణ్ ప్రొఫెషనల్ లైఫ్లోనే కాదు, పర్సనల్ లైఫ్లో కూడా దెబ్బడుతూ వచ్చేస్తూ ఉన్నారు. తన అనారోగ్యం పాలవుతూ ఎన్నో ఏళ్లుగా బాధపడుతూ హఠాత్తుగా ఫీవర్తో పాటు జాండీస్ కూడా రావడంతో మృతి చెందడం జరిగింది. అయితే తను కళ్యాణితో కలిసి ఉండాలని తన చివరి కోరిక కూడా తీరకుండానే పూర్తిగా తన ప్రాణాలు విడుస్తూ కనిపించేశారు. ఈ విషయం తెలుసుకున్న సెలబ్రిటీస్ అందరూ తన ఆత్మ శాంతించాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు.